ఢిల్లీ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే ఏకానా స్టేడియంలో మన మంగళవారం నాటి మ్యాచ్లో ఢిల్లీ జట్టు 8 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. ముఖ్యంగా ఢిల్లీ జట్టు లక్నో జట్టు వాళ్ళ యొక్క బలహీనతల్ని ఇదిగా అడ్వాంటేజ్గా తీసుకుని చాలా చక్కగా రాణించింది. అయితే ఇక ఈ మ్యాచ్ గెలిచిన అనంతరం ఢిల్లీ జట్టు ఇంకా టాప్ స్థానంలోకి దూసుకువెళ్తూ చాలా చక్కగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. అయితే ఆ తర్వాత అక్సర్ పటేల్ ఏమన్నారంటే, మేము ఈరోజు బంతితో చాలా మంచిగా స్టార్ట్ చేసాం. అయితే ఎక్కువ వికెట్లు స్టార్టింగ్లో తీయలేకపోయాం. లక్నో జట్టుకు మంచి ఆరంభమే దక్కింది. కాకపోతే మేము ఆ తర్వాత లక్నో జట్టు ఆటగాళ్ళని చాలా గట్టిగా కంట్రోల్ చేసాం. ఎంతలాగా కంట్రోల్ చేసాము అంటే 2 కీలకమైన వికెట్లు వెంట వెంటనే పడంగానే మేము మళ్ళీ తిరిగి ఆటలోకి వచ్చేసాం. దాంతో మా బౌలర్లు వాళ్ళని 159 పరుగులకే కట్టడి చేసేశారు. నాకు నిజానికి చేతికి చాలా పెద్ద గాయమైంది. నేను బౌలింగ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అయినప్పటికీ కూడా నా బౌలింగ్ యూనిట్ని మారుస్తూ ఉండటం వల్ల నేను ఎప్పుడూ కూడా మంచి ఫలితాలు రాబడుతూనే ఉన్నాను. బౌలింగ్లో కొంతవరకు నేను వెనకపడ్డానికి కూడా నా గాయమే కారణం. ఎప్పుడైతే నేను బౌలింగ్ని చేంజ్ చేస్తూ వచ్చానో అప్పుడు బౌలర్స్ చాలా చక్కగా రెస్పాండ్ అవుతూ కీలకమైన వికెట్లు పడగొడుతూ మ్యాచ్లో మలుపుని తిప్పుతున్నారు. నేను ఎప్పుడూ కూడా ఒక ఆటగాడి బలహీనతల్ని ఆ బేరీజు వేసి ఏ సమయంలో ఎవరు ఆడితే కరెక్ట్, ఎవరు ఆడకపోతే కరెక్ట్ అనే విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకునే నేను బరిలోకి పంపిస్తాను. లేకపోతే ఒక ఆటగాడు సరిగ్గా ఆడకపోతే కాన్ఫిడెన్స్ పోతుంది. ఆడాల్సిన ఆటగాడు ఆడకపోయినా కూడా జట్టుకి మ్యాచ్కి చాలా నష్టం జరుగుతుంది. అందుకనే నేను దీన్ని అంచనా వేస్తూ ఉంటాను. బ్యాటింగ్లో మాత్రం నేను బాగానే రాణిస్తున్నాను. నాకు గాయం అనేది బ్యాటింగ్కి పెద్ద ఇబ్బంది పెట్టడం లేదు. అయితే మేము ఇంకా ఫీల్డింగ్లో ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ చూడాలి. ఛాన్సెస్ మేము గెలవడానికి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. అవి మేము ఉపయోగించుకోవాలి. లక్నో జట్టు ఈరోజు చాలా తప్పులు చేసింది. వాటిని మేము అడ్వాంటేజ్గా తీసుకోబట్టే మేము ఈ క్రూషియల్ మ్యాచ్ని గెలవగలిగాము. అయితే కేఎల్ రాహుల్ ఒక అద్భుతం. తను ఎంత గొప్పగా ఆడుతున్నాడనేది మాటలో చెప్పలేం. తనలో ఉన్న కసంతా బయటికి తీసి దుమ్ము దులిపేస్తున్నాడు. అతని వల్లే జట్టు గెలుస్తోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. దానికి తోడు మా బౌలర్లు కూడా చాలా బాగా రాణిస్తున్నారు. ఇంతకన్నా ఒక జట్టుకి కావాల్సింది ఏంటి అంటూ అక్షర్ చెప్పుకోవచ్చు.